హలో ఫ్రెండ్స్, రేపు రాబోయే కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు వీడియోలో చూస్తారు. వీడియోలోకి వెళ్ళిపోతే ఆర్య ఇలా సంచుల్ని మోసుకుంటూ అలా వెళ్తూ ఉంటాడు. అప్పుడు నీరజ్ చూస్తాడు. చూసి చాలా బాధపడుతూ ఆర్య వెనకాలే ఆర్య దగ్గరికి వస్తాడు. అలా వచ్చేసరికి ఆర్య ఆ సంచుల్ని మోసుకొని చాలా ఇబ్బంది పడిపోతూ నడవటం కూడా రాకుండా చాలా ఇబ్బందిగా ఇలా మెల్లగా నడుచుకుంటూ వెళ్ళి ఆ సంచుల్ని అక్కడ వేసేసరికి ఆర్య ఇలా కింద పడిపోతాడు. వెంటనే నీరజ్ పరిగెత్తుకుంటూ వచ్చి ఆర్యని ఇలా పట్టుకుంటాడు. ఇక అప్పుడే ఆర్య చూసి ఇంకా సైలెంట్గా అలా చూస్తూ ఉంటే నీరజ్ ఇలా అంటాడు, ఏంటి దాదా ఇది, ఎందుకు మీరు ఇలా కష్టపడుతున్నారు, ఎందుకు దాదా మీరు ఇంత కష్టపడటం, వద్దు దాదా, ఇది ఇలా మిమ్మల్ని చూస్తూ నేను తట్టుకోలేకపోతున్నాను, అసలు మిమ్మల్ని ఇలా చూస్తానని అనుకోలేదు దాదా, ఎందుకు ఇంత కష్టపడ్డం, మీరు ఇక్కడ ఇలా కష్టపడుతున్నారు, అక్కడ అజయ్ చాలా కష్టపడుతున్నాడు, చాలా అంటే చాలా కష్టపడ్డాడు, తనని చూస్తుంటే కూడా చాలా బాధగా అనిపించింది నాకు, ఎందుకు దాదా ఇంత కష్టపడటం, అన్నీ ఉంచుకొని మనం ఎందుకు ఇలా కష్టపడాలి, వెళ్ళు దాదా, ఆస్తి మొత్తం పనిచేసే దాదా, వద్దు ఇలా కష్టపడడం కరెక్ట్ కాదు దాదా, మిమ్మల్ని చూస్తూ ఉంటే బాధగా ఉంది నాకు అని అంటే ఆర్య ఇలా అంటాడు, లేదు నీరజ్, ఇలా మనం చిన్న కష్టానికి భయపడిపోయి అలా వెళ్ళిపోతే మనం వచ్చిన దానికి అర్థం ఏముంటుంది చెప్పు, అందుకనే ఇలా కాదు, నిజంగానే నేను కష్టపడుతున్నందుకు ఏం బాధ లేదు నాకు అని ఆర్య అంటాడు. ఇక ఇది మాత్రం తప్పదు కదా అని అంటూ చెప్పేసరికి అప్పుడు నీరజ్ అంటాడు, అది కాదు దాదా అంటే, లేదు నీరజ్, మనం వచ్చింది దేనికోసం, అందరిలో మార్పు కోసం, అందరూ మారాలి, కలిసి ఉండాలి, ఇంకా కలిసికట్టుగా ఉండాలి, ఇంకా అందరూ బాగుండాలి, ఇంతకు ముందులాగా ఉండకూడదు, ఆస్తి ఉంటే అందరూ ఎలా ఉన్నారో నువ్వు చూసావు కదా, ఇక మీదట అలా ఉండకూడదని నా ఉద్దేశం, అందుకే నేను ఇలా చేశాను నీరజ్, నువ్వు దీని గురించి ఆలోచించకు, మనం ఇక్కడికి ఎలా వచ్చామో అలా కాకుండా కలిసి మెలిసి అందరం ఒక్కటిగా ఉండి అలా వెళ్ళిపోవాలి అన్నదే నా ఉద్దేశం, దానికోసమే నేను ఈ పోరాటం చేస్తున్నాను, నువ్వు దీని గురించి చిన్నగా ఇలా బాధపడుతున్నానని చెప్పేసి నువ్వు బాధపడి ఇలాంటి ఆలోచనలు చేయొద్దు నీరజ్, మనం ఏంటో మనం ప్రూవ్ చేసుకోవాలి, అంతేకాదు వాళ్ళలో మార్పు ఖచ్చితంగా మనం చూడాలి, అంతదాకా ఇలాంటివి భరించాలి అని అంటూ ఆర్య చెప్తే అప్పుడు నీరజ్ ఇలా అంటాడు, అవును దాదా కరెక్టే, మీరు చెప్తున్నది కరెక్టే, మీరు కష్టపడాలి అంటారు, మేం కూడా కష్టపడి పనిచేయాలి అని అంటున్నారు, కానీ మీరు మాత్రం ఒకరే కష్టపడుతున్నారు, మేము ఏదైనా చిన్న పని చేసినా వచ్చి మాకు ఆ పనిలో హెల్ప్ చేస్తున్నారు, తెలియకుండానే మా పని మీరు చేసి పెడుతున్నారు దాదా అని నీరజ్ అంటాడు. అలా అనేసరికి అప్పుడు ఆర్య నవ్వుతూ, ఇంకా ఏం కాదులే నీరజ్, మీరు కూడా అన్ని బాధ్యతలు మోస్తున్నారు కదా, అంత పని చేస్తున్నారు, ఇక ఇలాగే చేసి అందరికీ ఒకరి మీద ఒకరికి నమ్మకం రావాలి, రిలేషన్ గురించి అర్థం కావాలి, అందుకే నేను ఇలా చేస్తున్నాను అని ఆర్య చెప్తే నీరజ్ సరే అంటాడు. ఆ తర్వాత అను ఇంట్లో కాఫీ పెడుతూ తనని భానుని గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. చాలా కోపంగా, ఏంటిది అంత ఓవర్ చేసింది, దాని సంగతి చెప్తాను, ఈసారి రాని దాని కాలు చేతులు విరగొట్టి పంపించేస్తాను అని అంటూ అను తిట్టుకుంటూ కాఫీ కలిపేస్తుంది. ఇక అప్పుడే భాను ఇంట్లోకి ఎంటర్ అవుతూనే ఉంటుంది. ఇంకా అప్పుడు గడప దగ్గరికి వచ్చి ఇలా అనుకుంటూ ఉంటుంది, ఎవరు నా ఎంట్రీని బాగా గట్టిగా కోరుకుంటున్నారు అని భాను అనుకుని కుడికాలు ముందు పెట్టి వెళ్ళాలి అని అనుకుని లోపలికి అడుగు పెట్టి వచ్చేస్తుంది భాను. అలా వచ్చేసరికి ఇంకా మీరా, మాన్సి అందరూ అక్కడే ఉంటారు. ఈ శారదాదేవి కూడా అక్కడే ఉంటుంది. అందరూ అలా చూస్తూ ఉంటారు. చూస్తూ ఉంటే ఇక అప్పుడే అక్కడికి లోపలికి వస్తుంది భాను. లోపలికి వచ్చి హడావిడి చేసేస్తూ ఇలా అంటూ ఉంటుంది. పని వాళ్ళంతా కూడా అన్ని మూటలన్నీ ఎత్తుకుని అక్కడికి వస్తారు. ఇంట్లో అందరూ వాళ్ళన్నీ తీసుకొని వస్తూ ఉండటం చూసి ఏంటిది వీళ్ళు ఇవన్నీ తీసుకొస్తున్నారు అని అంతా అలా చూస్తూ ఉంటారు. అప్పుడు అన్నీ తీసుకువచ్చేసి ఇలా రండి ఇక్కడ పెట్టేసేయండి అని అంటూ భాను పని వాళ్ళకి చెప్తూ ఉంటే అందరూ కూడా ఇంట్లోకి కావాల్సినవన్నీ అలా తీసుకొచ్చేసి అక్కడ పెట్టేస్తూ ఉంటారు. అప్పుడే అను కాఫీ తీసుకొని బయటికి వస్తుంది. అలా వచ్చేసరికి శారదాదేవి అందరూ కూడా అలా చూస్తూ ఉంటారు. అన్నీ పెట్టిన తర్వాత పని వాళ్ళతో భాను ఇలా చెప్తుంది, ఇక పెట్టేశారు కదా మీరు వెళ్ళండి, మళ్ళీ ఏవైనా కావాలి తేవాలి అన్నప్పుడు నేను తీసుకొస్తా అని చెప్పగానే సరేనంటూ వాళ్ళు వెళ్తామమ్మా అనేసి వాళ్ళు వెళ్ళిపోతారు. అప్పుడు మీరా, మాన్సి, అను అందరూ అక్కడే ఉంటారు. భాను ఇలా అంటూ ఉంటుంది, ఏంటి అందరూ ఇక్కడే ఉన్నారా అని అంటూ అలా చూస్తూ ఉంటుంది. ఇక అప్పుడే మీరా ఇలా అంటుంది, ఏంటి ఎవరు నువ్వు అని అంటే, ఏంటి అంటారేంటి, నేను ఎవరో తెలియదు అంటారేంటి అని అంటూ భాను అంటుంది. అంతలో అను వస్తుంది. అక్క ఇక్కడే ఉన్నావా, వచ్చావా అని అంటూ ఇలా అంటూ ఉంటే నువ్వెందుకు వచ్చావు అని అంటూ సీరియస్గా అంటుంది అను. అప్పుడు భాను ఇలా అంటూ ఉంటుంది, ఏంటక్క అలా మాట్లాడతావేంటి, ఏంటి ఎప్పుడు వచ్చావు, బాగున్నావా అని పలకరించాల్సింది పోయి ఎందుకు వచ్చావు అని మాట్లాడతావేంటక్క, నేను వచ్చింది ఎందుకు నీకు తెలియదా అని అంటూ భాను అంటుంది. శారదాదేవి అంటుంది, ఏంటమ్మా అలా మాట్లాడతావేంటి, అసలు దేనికోసం వచ్చావు నువ్వు అని అడుగుతూ ఉంటే అలా మాట్లాడతారేంటత్తమ్మా, నేను ఎందుకు వచ్చానో మీకు తెలుసు కదా, నేను మీ అందరి కోసం వచ్చాను అని అంటూ ఇలా ప్రేమగా అంతా కలుపుకొని మాట్లాడుతూ ఉంటుంది. ఇక అప్పుడే ఇలా అంటూ ఉంటుంది, అయినా సరే మీరు ఇలా మాట్లాడడం మాత్రం నాకేమీ నచ్చలేదు, అయినా మీరు నన్ను బాధ పెడుతున్నారు అని అనేసరికి అప్పుడు ఇలా అంటూ ఉంటుంది అను, అయినా నిన్ను బాధ పెట్టి నీతో ప్రేమగా మాట్లాడటానికి ఇక్కడ ఎవరూ లేరు, వెళ్ళిపో ఇక్కడి నుంచి అని అంటే, ఎందుకక్క అలా మాట్లాడతావు, వచ్చిందాన్ని కనీసం మర్యాద చేయాలి, ప్రేమగా మాట్లాడాలి అనుకోవాలి, కానీ ఇలా చేస్తావు చూడు, వచ్చి ఇంతసేపు అయింది, నీళ్లు కానీ కాఫీ కానీ టీ కానీ జ్యూస్ కానీ ఏమైనా ఇచ్చావా, ఓ కాఫీ తీసుకొచ్చావా, నా కోసమేనా, ఇలా ఇవ్వు అని అంటూ భాను అను చేతిలో నుంచి కాఫీ తీసుకొని తాగుతుంది. తాగిన తర్వాత అబ్బా ఏంటక్క ఇలా పెట్టావేంటి, ఇంత ఘాటుగా ఉంది, ఇంత స్ట్రాంగ్గా ఎవరైనా పెడతారా ఏంటి, నన్ను తలుచుకొని నన్ను తిడుతూ కానీ ఈ కాఫీ పెట్టలేదు కదా నువ్వు అని అనేసరికి అప్పుడే అను అలా చూస్తూ ఉంటుంది కోపంగా. అప్పుడు శారదాదేవి అంటుంది, ఏంటమ్మా నువ్వు ఇలా మాట్లాడుతున్నావేంటి అని అంటే, ఏంటి అత్తమ్మా నేను ఇలా మాట్లాడకూడదా, నేను మాట్లాడితే తప్ప అని అంటూ ఇలా అనేస్తుంది. అనేసరికి ఇక అప్పుడే అను అలా సీరియస్గా చూస్తూ, చూడు నీవు ఇంకొకసారి ఇక్కడికి రాకూడదని నీకు చెప్పాను కదా అంటే అలా మాట్లాడతావేంటక్క, నేను ఎందుకు రాకూడదు, నేను ఎలాగో మన ఇద్దరం సిస్టర్స్ మీ అని అంటే అప్పుడు మాన్సి ఏంటి నువ్వు అలా మాట్లాడుతున్నావు, ఎవరు నువ్వు అసలు అని అంటే అసలు వీళ్ళిద్దరు ఎవరు అని అంటూ అడుగుతుంది భాను. అలా అడిగేసరికి వాళ్ళు నా తోడి కోడళ్ళు అంటే అయితే నాకు కో సిస్టర్స్ అన్నమాట, ఇదిగో మీకు చెప్తున్నాను చూడండి, నేను తనకి చెల్లెల్ని, వీళ్ళ ఆయన్ని చూడగానే నేను నా మనసు పారేసుకున్నాను, నాకు చాలా నచ్చేశాడు, అప్పుడే ఈయనే నా మొగుడు అని నేను ఫిక్స్ అయిపోయాను అని చెప్తూ భాను అలా మాట్లాడుతూ ఉంటుంది. భాను మాట్లాడుతూ ఉంటే ఒక్కసారిగా అలా చూస్తూ ఆలోచిస్తూ అంతా షాకింగ్గా చూస్తూ ఉంటారు. శారదాదేవి అంటుంది, చూడమ్మా నువ్వు నిన్న అలా మాట్లాడితే ఏదో సరదాకి అలా మాట్లాడుతున్నావే అనుకున్నానే కానీ నువ్వు ఇలా మాట్లాడటం కరెక్ట్ కాదమ్మా అని అంటే ఎందుకు ఆంటీ అలా మాట్లాడతారు, చూడండి నేను నిజంగానే మాట్లాడుతున్నాను, ఆయనని చూడగానే మనసు పారేసుకున్నాను అని అంటూ ఇక తనకి నేను సిస్టర్ని అవుతాను కదా, ఎందుకు మీరు అలా ఆలోచిస్తున్నారు, ఏమీ కాదు, ఆయన నాకు కాబోయే భర్త, నాకు చూడగానే నచ్చేశాడు అని అంటూ ఇలా మాట్లాడుతుంది. ఆయన ఇంట్లో లేరా ఏంటి, మీరే ఉన్నారు, మగవాళ్ళెవరూ లేరు అంటే వాళ్ళంతా పొలాలకి మన పొలాలకి వెళ్ళారన్నమాట అని అంటూ ఇలా వీళ్ళు మాట్లాడుతున్నా పట్టించుకోకుండా భాను మాట్లాడుతూనే ఉంటుంది. అప్పుడు అను అంటుంది, ఏంటే మన మొగుళ్ళు ఏంటి, ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని కోపంగా అంటుంది. ఏంటక్క ఎలాగో మనం ఒకటయ్యే వాళ్ళం కదా, నువ్వెందుకు అలా ఫీల్ అవుతున్నావు అని అంటూ ఇలా భాను అంటుంది. అలా అనేసరికి ఇక అప్పుడే కోపంగా చూస్తూ ఉంటుంది అను. ఇక మీరా మానసి దగ్గరికి వెళ్ళి ఇలా అంటూ ఉంటుంది, మీ ఇద్దరిని చూస్తుంటే అక్క ఏమో చాలా సాఫ్ట్గా కనిపిస్తుంది, మీరు ఒకరు కన్నింగాను ఒకరు చాలా డిఫరెంట్గా కనిపిస్తున్నారు మీరిద్దరు అని అంటూ వాళ్ళని చూసి నవ్వుతుంది. ఇక అప్పుడే శారదాదేవి ఇలా కోపంగా చూస్తూ ఉంటుంది. ఇక అప్పుడే అక్కడి నుంచి వెళ్ళిపోతూ, సరే ఇక ఆయన ఉన్నప్పుడు వస్తాను అక్క, ఆయన ఉన్నప్పుడు నాకు కబురు చేయండి, నేను వస్తాను ఆయన్ని చూడటానికి అని అంటూ వెళ్ళిపోబోతూ ఉంటుంది. అప్పుడే శారదాదేవి ఒక్క నిమిషం ఆగమ్మా అని అంటుంది. అప్పుడు భాను వెనక్కి తిరిగి చూస్తే ఇక అప్పుడు మాన్సి ఇలా అంటుంది, అసలు ఎవరు నువ్వు ఇన్ని మాట్లాడేసి వెళ్ళిపోతున్నావు అంటే నేను ఎవరో మీకు తెలియదా, భాను డాటర్ ఆఫ్ నీలకంఠం అని అంటూ చెప్తుంది. చూడమ్మ భాను, నువ్వు ఇలా మాట్లాడటం కరెక్ట్ కాదు, నువ్వు నిన్నేదో సరదాగా అన్నావు అనుకున్నాను, కానీ ఇప్పుడు కూడా సీరియస్గా వచ్చి ఇలా మాట్లాడటం కరెక్ట్ కాదమ్మా, ఇప్పుడంటే మాట్లాడవు, ఇంకొకసారి ఇలా మాట్లాడటం మంచిది కాదు, నువ్వెప్పుడు ఇలా మాట్లాడకూడదు అని అంటే ఏంటి ఆంటీ అలా మాట్లాడతారు, నేనేమైనా కావాలని మాట్లాడానా ఏంటి, ఆయన్ని చూడగానే నా భర్త అని నేను ఫిక్స్ అయిపోయాను, అదే ఫిక్స్ అవుతున్నాను అంతే, ఆయనే నా భర్త అనేసి మీరు ఎవరు ఏమన్నా సరే ఆయనే నా భర్త అనేసి వెళ్ళిపోతుంది. ఇక అప్పుడు ఈ అమ్మాయిది అమాయకత్వం అనుకోవాలో తెలివి తక్కువతనం అనుకోవాలో అర్థం కావట్లేదు అని శారదాదేవి అనగానే ఇక అప్పుడే అను అంటుంది, అమాయకత్వమో ఇంకేదో కాదు అత్తమ్మ, పొగరు, దానికి పొగరు ఎక్కువైంది, దాని మళ్ళీ రాని కాళ్ళు చేతులు విరగొట్టి పంపించేస్తా అని అను తిట్టేసి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అను అలా వెళ్ళిపోగానే మీరా మాన్సి ఇద్దరు మెల్లగా మాట్లాడుకుంటారు. ఇదేంటి ఇలా మాట్లాడుతుంది, అమ్మో ఇంకా నయ్యం మా ఆయన్ని ముందు చూసుంటే మా ఆయన్ని నా మొగుడు అనేదేమో అని అంటూ మీరా అంటే, అప్పుడు మాన్సి ఇలా అంటూ ఉంటుంది, ఇది కొంచెం ఓవర్గా అనిపించట్లేదు నీకు అని అంటుంది. అయితే అనుకి సవతి పోరు ఉందన్నమాట అని నవ్వుకుంటారు ఇద్దరు. ఇక ఆ తర్వాత అను ఇంట్లో సర్దుతూ ఉంటుంది. ఇక అంతలో ఆర్య వచ్చి అలా కూర్చుంటాడు. వచ్చారా, పదండి భోజనం చేద్దురు కానీ అని అంటూ అను చెప్తూ దగ్గరికి వెళ్తుంది. పద కడుక్కుందరు కానీ అని అనేసి చేయి పట్టుకోగానే ఆర్య భుజానికి అంతా మట్టి అంటుకుంటుంది. అది చూసి ఏంటండి మట్టి అంటుకుంది, ఇలా మట్టిగా అయిపోయింది షర్ట్ అంతా అని అంటూ అను అంటుంది. అలా అనేసరికి అప్పుడేం ఆర్య చూసి ఏం లేదను, ఈరోజు కొంచెం సరుకు ఎక్కువగా ఉంది, అందుకే కొంచెం పని ఎక్కువైంది అంతే అని అంటూ ఆర్య చెప్తాడు. అప్పుడే అను ఇలా అంటూ ఉంటుంది, అవునా పని ఎక్కువైందా, అలా అనిపించట్లేదే అని అంటూ షర్ట్ ఓపెన్ చేసి బటన్స్ తీసి ఇలా చూస్తుంది. చూసేసరికి ఇక్కడంతా ఇంకా బాడీ మొత్తం కందిపోయి ఉంటుంది. మూటలు మోసి మోసి అంతా రెడ్గా అయిపోయి అలా చాలా డిస్టర్బ్గా అయిపోయి ఉండటం చూసి అను బాధపడుతూ, ఏంటి సార్ ఇది, మీరు ఎందుకు ఇంత కష్టపడుతున్నారు, మీరు చేయొద్దు అంటారు, ఇంత కష్టపడి ఇంత చేయటం అవసరమా సార్, పదండి లేండి, అందరికీ ఎవరి ఆస్తులు వాళ్ళకి రాసిచ్చేయండి, వద్దు ఇదంతా వద్దు సార్ అని అంటూ అను బాధపడుతూ ఉంటే ఆర్య ఇలా అంటాడు, ఏంటను అప్పుడే అలా మారిపోయి అలా మాట్లాడతావే నువ్వు అని అంటే, అది కాదు సార్, మీరు ఇలా ఉండటం నాకు నచ్చట్లేదు, మీరు ఇంత కష్టపడటం, మనం పిల్లలకి దూరంగా ఉంటున్నాం, అన్నీ వదిలేసుకుని ఇదంతా చేయటం దేనికోసం సార్, వద్దు, వాళ్ళు ఎవరి బతుకులు వాళ్ళు బతుకుతారు, పదండి అని అను అనగానే ఆర్య ఇలా అంటాడు, ఏంటను నువ్వే ఇలా మాట్లాడితే ఎలా చెప్పు, అందరం కలిసి ఉండాలి అనే కదా ఇన్ని కష్టాలు పడేది అని అనేసరికి అప్పుడు అను అంటుంది, ఎందుకు సార్ ఇదంతా, మీరు మాత్రం కష్టపడాలి, ఒక్కటవ్వాలి, కలిసి ఉండాలి అని అంటున్నారు, కానీ వాళ్ళలో మాత్రం ఏ మార్పు రావట్లేదు సార్, ఎందుకు ఇదంతా భరించడం నా వల్ల కాదు, మనం వెళ్ళిపోదాం సార్, ఈ ఆస్తి ఎవరిది వాళ్ళకి ఇచ్చేసేయండి అని అను అనగానే అప్పుడు ఆర్య అంటాడు, చూడు శ్రీమతి గారు, మీరు నన్ను ఎప్పుడూ అర్థం చేసుకుంటారు, కానీ ఇలా చేయటం కరెక్ట్ కాదు కదా అని అంటూ అను అంటే, ఏంటి సార్ మిమ్మల్ని ఇంత కష్టపడ్డం, మీరు ఇంత బాధపడటం చూస్తే నా వల్ల కావట్లేదు సార్ అని అంటూ అను బాధపడుతూ ఉంటుంది. అప్పుడు ఆర్య ఇలా అంటాడు, అది కాదను, నువ్వు చూడు ఇంత సపోర్ట్ చేస్తావు నాకు, ఇప్పుడు ఇలా వెళ్ళిపోయి మధ్యలో వెళ్ళిపోతే ఎలా చెప్పను అని అనేసరికి అప్పుడు అను బాధగా అలా చూస్తూ ఉంటుంది. ఇక మీరు ప్రతిదానికి మాటలు చెప్పి నన్ను కూల్ చేస్తారు సార్ అని అంటే ఆర్య అంటాడు, ఇక మరి నా మాటలకి నువ్వు కూల్ అయినప్పుడు నాతో ఇద్దరం సపోర్ట్గా ఉండాలి కదాను అని అంటే, సార్ మిమ్మల్ని ఇలా చూడటం నా వల్ల కావట్లేదు సార్ అని అంటూ ఇలా బాధపడుతూ ఇలా అనేసరికి అప్పుడు ఆర్య బాధగా లోపల ఉన్న అనుని నవ్విస్తాడు. ఇక అప్పుడే అను ఇలా నుదుటన ముద్దు పెట్టుకుంటుంది. ఆర్య అంటాడు, చూసావా అను, నువ్వు నా నుదుటన ముద్దు పెట్టుకోగానే నాకున్న నొప్పులన్నీ పోయాయి అని అనేసరికి, పోండి సార్ మీరు ఎప్పుడు ఇలాగే చేస్తారు, మాయ మాటలు చెప్పి ఇలా కవర్ చేసేస్తూ ఉంటారు అని అంటూ చెప్పేసరికి ఇక అప్పుడే ఆర్య నవ్విస్తాడనుని ఇద్దరు ఇక హక్ చేసుకుంటారు. లవ్ you అని చెప్పి ఆర్య చెప్తే లవ్ you sir అని అను ఇద్దరు ప్రేమగా ఉంటారు. మళ్ళీ ఇక మనం ఇక్కడ నుంచి ఎలాగైతే విడిపోయి వచ్చామో వెళ్ళేటప్పుడు అందరం కలిసి సంతోషంగా వెళ్ళాలను అని అంటూ ఆర్య చెప్తాడు. ఆ తర్వాత అజయ్ ఇంటికి వచ్చేస్తాడు. ఇక చేతిలో నొప్పిగా బొబ్బలెక్కిపోయి నొప్పి పుడుతూ ఇలా గాలి ఊపుకుంటూ వచ్చి కూర్చుంటాడు. అంతలో మీరా వచ్చి, ఏంటి అజయ్ ఎందుకు ఇలా చేసుకున్నావు, ఎందుకు ఇంత కష్టపడి పని చేసావు అంటే అక్కడ ఆర్యవర్ధన్ చేస్తున్నాడు, ఆగకుండా చేస్తున్నాడు, ఆయనకి నేను దానికంటే ఎక్కువ పని చేయాలని చెప్పి నేను ఇలా చేశాను అని అంటూ అజయ్ అంటాడు. అలా అనేసరికి ఇక మరీ ఇంత చేసావా, సరే పోనీలే మనీ అన్న వచ్చాయా అని అంటూ మీరా అనేసరికి మనీయా ఎక్కడిచ్చాడు వాడు, నేను సరిగ్గా పని చేయలేదని నాకు డబ్బులు ఇవ్వలేదు అని అనేసరికి ఎందుకు ఇవ్వడు వాడు, నేను రేపు వస్తాను పదా, వాడు డబ్బులు కూలి పైసలు ఎలా ఇవ్వడో నేను చూస్తాను, వాడి సంగతి చెప్తాను, వాడు డబ్బులు ఇవ్వకపోతే మనం ఎలా బతుకుతాం, రోజు ఎలా గడుస్తుంది అని అంటూ మీరా అనేసరికి అజయ్ ఇలా అంటాడు, మీరా నువ్వు ఫ్లోలో మొత్తం లో క్లాస్ లాగా మాట్లాడుతున్నావు అని అంటే, అబ్బా సారీ అజయ్ ఏదో అనుకోకుండా వచ్చేస్తుంది, మరి ఏం చేయను, కోపంగా ఉంది నాకు అని అంటూ సీరియస్గా అంటే ఇంకా అప్పుడే అజయ్ అలా చూస్తూ ఉంటాడు. ఇంకా సరే నాకు ఆకలి దంచేస్తుంది, వెంటనే భోజనం తీసుకురా అని చెప్తాడు. చెప్పేసరికి ఇక అప్పుడే మీరా, సరే మీ చేతులు బొబ్బలెక్కిపోయాయి, ఇప్పుడు ఎలా తింటారు, మీ అమ్మగారిని పిలుచుకొస్తానుండండి అని అంటే అప్పుడు అజయ్ సీరియస్గా ఇలా అంటాడు, ఏంటి నువ్వు తినిపించావా, నువ్వు తినిపించు, అమ్మని తీసుకొస్తానంటావేంటి, నీ చేతులు ఏమైనా అరిగిపోతాయా అని అంటూ అజయ్ కోప్పడితే ఇక అప్పుడే మీరా అంటుంది, అబ్బా అర్థం చేసుకోండి అని అంటే ఏంటి అర్థం చేసుకునేది, తీసుకురా తొందరగా నాకు ఆకలేస్తుంది అని అజయ్ గట్టిగా అరవటంతో అప్పుడు సరే అని చెప్పేసి ఇంకా అర్థం చేసుకోనే చేసుకోడు అని మీరా లేచి వెళ్ళిపోయి భోజనం తీసుకొస్తుంది. ఇంకా అప్పుడే ముద్ద కలిపి ఇలా పెట్టబోతే అజయ్ ఇలా తినబోయి అటు ఇటు ఆలోచిస్తూ చూస్తూ ఉంటాడు. ఏంటి అజయ్ అని అంటే ఎక్కడో బ్యాడ్ స్మెల్ వస్తుందేంటి, గేదెల్ని దూరంగా కట్టేశారు కదా, మరి ఈ పేడవాసన వస్తుందేంటి అని అజయ్ అనగానే అప్పుడు మీరా అంటుంది, అది నా చేతుల నుంచి వస్తుంది అని అంటూ మీరా అంటే ఒక్కసారిగా ఏంటి నీ చేతులకి పేడ వాసన వస్తుందా, ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని మీరాతో అంటే అప్పుడు మీరా అంటుంది, మరి ఏం చేయను, పొద్దున్నుంచి ఆ పేడ తీసి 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 కడిగి కడిగి అన్ని చేతులంతా అలాగే అయిపోయాయి అంటే మంచిగా కడుక్కోవచ్చు కదా చేతులు అంటే కడిగి కడిగి చేతులే పోయేలా ఉన్నాయి, అయినా స్మెల్ పోవట్లేదు నాకు అని మీరా అంటే చా తీసే, నాకు తినాలనే ఇంట్రెస్ట్ కూడా పోయింది, ఆకలి కూడా చచ్చిపోయింది, నేను తినను అని అంటూ అజయ్ కోప్పడతాడు. అబ్బా కొంచెం తిన అజయ్, ఏం కాదు తిను అని అంటూ మీరా బతిమలాడితే లేదు నాకు వద్దు నేను తినను తీసేయ్ అని అంటూ సీరియస్గా అంటాడు. పోనీ స్పూన్ అయినా తీసుకురానా అని అంటూ మీరా అంటే వద్దని చెప్పాను కదా పో ఇక నుంచి అని అజయ్ చెప్తే మీరా అది ప్లేట్ తీసుకొని వెళ్ళిపోతుంది. ఇక అజయ్ సీరియస్గా ఉంటాడు. ఆ తర్వాత నీరజ్ వచ్చేసి బెడ్ మీద కూర్చొని రిలాక్స్ అవుతూ ఉంటాడు. అంతలో మాన్సి వచ్చి కింద పడబోయి ఇలా కాళ్ళ దగ్గర పడుతుంది. అప్పుడు నీరజ్ ఇలా అంటాడు, అబ్బా మీరా ఎంత పనిచేసి వస్తే మాత్రం భర్త కాళ్ళ మీద పడిపోవాలా అని నీరజ్ అంటే అప్పుడే మాన్సి పైకి లేచి, ఏంటి నీరజ్ అలా కౌంటర్ లేస్తావేంటి, పొద్దున్నుంచి పట్టిన చీపిరి వదలకుండా ఊడ్చి ఊడ్చి బయటంతా ఊడ్చి మళ్ళీ ఇంట్లోకి వచ్చేసరికి ఇంట్లో చెత్తపడి ఇల్లంతా ఊడ్చి ఊడ్చిందే ఊడ్చి కడిగి కడిగి చేతులు కాళ్ళు అన్నీ నొప్పి పుట్టాయి తెలుసా. నేను ఇలా నొప్పితో బాధపడుతూ ఉంటే నువ్వు మాత్రం కౌంటర్లు వేస్తున్నావు. పోనీలే పాపం మానసి కష్టపడింది కదా అని ఏమైనా హెల్ప్ చేస్తున్నావా, నన్ను ఇంకా బాధ పెడుతున్నావు అని అనేసరికి అప్పుడే నీరజ్ మెల్లగా పైకి లేచి, ఏంటి మానసి నీకు నొప్పిగా ఉందా, ఎక్కడ నొప్పిగా ఉంది అని ప్రేమతో మాట్లాడినట్టుగా పైకి లేచి మాట్లాడుతూ మానసి వెనకాలకు వెళ్తాడు. ఇక అప్పుడే అజయ్ ఏంటి ఇలా మాట్లాడుతున్నాడు అనుకొని మానసి అలా చూస్తూ ఉంటుంది. ఇక మెల్లగా వెనక్కి వెళ్తుంది. అలా వెనక్కి వెళ్ళిన నీరజ్ని చూస్తూ ఉంటుంది. నీరజ్ వెనకాల వెళ్ళి అలా నిలబడి మానసిని ఇలా ప్రేమగా చూస్తూ ఇలా అలా అటు ఇటు వెనక్కి తిరిగి చూస్తూ ఉన్న మానసిని అలాగే చూస్తూ దగ్గరగా రెండు చేతులు పట్టుకొని ఇలా దూరంగా అంటూ ఉంటే ఇంకా ఇదేంటి నీరజ్ నన్ను ప్రేమగా చూస్తున్నాడు అని మానసి అనుకుంటూ నీరజ్ ఏంటిది అని అంటూ ఉంటే కాసేపు ఉండు నీకు నొప్పిగా ఉందన్నావు కదా అని నీరజ్ ప్రేమగా అంటూ ఇంకా తనని ఇలా రెండు చేతులు పట్టుకొని దగ్గరగా అలా తీసుకుంటూ ఉంటే తను చాలా ప్రేమగా చూసుకుంటున్నాడని మానసి అనుకుంటుంది. రెండు చేతులు వెనకాలకు పెట్టి వీపులో ఒక్కటి తంతాడు. తన్నేసరికి బెడ్ మీద పడుతుంది మానసి. అబ్బా అని చెప్పి గట్టిగా అరుస్తూ ఏంటి నీరజ్ అలా తన్నావు అని అంటూ మానసి అంటే అప్పుడు నీరజ్ అంటాడు, నేను తన్నాను కానీ ఎందుకో తెలుసా, దెబ్బని దెబ్బతోనే తీయాలి, ముళ్ళుని ముళ్ళుతోనే తీయాలి అంటారు కదా, అందుకని నీ నొప్పిని నొప్పితోనే పోగొట్టాలని అలా తన్నాను, చూడు ఇప్పుడు పైకిలే నీకు నొప్పిగా ఉందేమో చూడు అని అంటే ఇంకా అప్పుడే సరే అని పైకి లేచి అలా నొప్పి ఉందా లేదా అని మానసి చూసుకుంటూ ఉంటుంది. నీరజ్ ఉందా ఇప్పుడు నొప్పి ఉందా అని అంటూ ఇలా అడుగుతూ ఉంటాడు. ఇక ఇంతటితో రేపు రాబోయే ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. మరుసటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకుందాం.